స్తోత్రం. మీ అందరికీ యేసునామములో వందనాలు తెలియజేస్తూ, మరి అనుదిన ఆహారం అనే కార్యక్రమంలో మరొక వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఈ కార్యక్రమంలో కీర్తన గ్రంథం 21వ అధ్యాయం 1వ వచనం చదువుదాం. యెహోవా, రాజు నీ బలమును బట్టి సంతోషించుచున్నాడు, నీ రక్షణను బట్టి అతడు ఎంతో హర్షించుచున్నాడు. అతని మనోభీష్టము నీవు సఫలము చేయుచున్నావు, అతని పెదవులలో నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరించున్నావు. హల్లెలూయా. ఇక్కడ దావీదు మహారాజు దేవుడు అతని విషయంలో చేసిన కార్యం గురించి మాట్లాడుతున్నాడు. ఇక్కడ అంటే రాజు నీ బలమును బట్టి సంతోషించుచున్నాడు. దావీదు మహారాజు అట దేవుని యొక్క బలాన్ని, దేవుని శక్తిని బట్టి చాలా సంతోషిస్తూ ఉన్నాడంట. ఈనాడు చాలామంది సొంత బలము, సొంత జ్ఞానము, సొంత ఆలోచన మీద వారు మాట్లాడుకుంటారు. కానీ ఇక్కడ దావీదు మహారాజు అయితే అతడు మరి దేవుని యొక్క బలాన్ని బట్టి సంతోషిస్తున్నాడు. ఎందుకు అసలు ఆయన దేవుని బలాన్ని బట్టి సంతోషిస్తున్నాడంటే, గొలియాతును చంపేటప్పుడు ఆయన సొంత బలం అక్కడ పనిచేయదు. గొలియాతును చంపేటప్పుడు ఆయన చిన్నోడు, గొలియాతేమో పెద్దోడు, దావీదేమో చిన్నోడు, గొలియాతు. అక్కడ దేవుని శక్తిని బట్టే ఆ గొలియాతును జయించిందని అతనికి తెలుసు. అందుకే యుద్ధము యెహోవాదే అని మాట్లాడతాడు. అందుకే ఇక్కడ ఆ మాటను గుర్తు చేసుకుంటా ఉన్నాడు. రాజు నీ బలాన్ని బట్టి సంతోషించుచున్నాడు. హల్లెలూయా. కనుక ప్రేమైన సహోదర సహోదరి, మనము కూడా దేవుని బలాన్ని బట్టి, దేవుని శక్తిని బట్టి మనము సంతోషించు వారమై ఉండాలి. మన మత్తయి సువార్తలో కూడా యేసుక్రీస్తు ఆత్మ బలముతో గలిలయ ప్రాంతానికి వెళ్ళినని రాసినది అక్కడ. కనుక యేసుక్రీస్తు కూడా దేవుని యొక్క బలాన్ని బట్టి సంతోషించినట్టు ఉంది. పరిశుద్ధాత్మయందు ఆయన బహుగా ఆనందించినని వాక్యం ఉన్నది. కనుక మరి దావీదు వలె మనము కూడా దేవుని బలాన్ని బట్టి సంతోషించే వారముగా మనం ఉందాం. దేవుని నామాన్ని బట్టి మనం ఆయన మహిమపరిచే వారిగా ఉందాం. అటువంటి కృప పరిశుద్ధాత్ముడు నీకు నాకు అనుగ్రహించును గాక. ఆమేన్, ఆమేన్.